అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు జరగబోతుందని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి మరొక పథకం ద్వారా కూడా రైతులకు, ఒక పథకం ద్వారా మహిళలకు మనకు ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి రెండు పథకాలను కూడా ఈ దీపావళి తర్వాత అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు మరియు మహిళలు ఉన్నారో వారంతా కూడా మనకు ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగినటువంటి వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరి లాస్ట్ వరకు మీరు ఎప్పుడైతే చూసి షేర్ లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కొన్ని పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి పథకాలను విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు చాలామంది. అంటే ముందుగానే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ యొక్క పథకాలు విడుదలైనప్పుడు మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం విడుదల చేసినటువంటి డబ్బులు విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఈ అప్డేట్స్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. దాంతోపాటుగా కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను, తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆ పథకాన్ని విడుదల చేసినా కానీ ఇంకా మనకు పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయన్నమాట. అంటే చాలామంది మహిళలకు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు అయితే వేయలేదు. మరి వారందరికీ కూడా ఇప్పుడు ఈ దీపావళి తర్వాత ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకం ద్వారా ఏదైతే డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. talliki vandanam అనే పథకం ద్వారా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేశారు. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది మహిళలకు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేకపోయింది. ఎక్కువగా చూసుకుంటే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల చాలామంది తల్లులకు అర్హత ఉన్నా కానీ డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి మరొకసారి వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ talliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను వేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ talliki vandanam పథకం పైన ప్రభుత్వం మాట్లాడి మనకు రావాల్సినటువంటి పెండింగ్ డబ్బులన్నీ కూడా, అంటే ఎంతమంది తల్లులు అర్హత ఉండి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో గుర్తించి దాని ప్రకారం వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఆ ప్రకారంగానే ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ఈ డబ్బులు అనేది మనకు విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి మహిళ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా మీరు ఒక్కొక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోండి. అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఆ పెండింగ్ డబ్బులు అంటే మీరు ఆల్రెడీ గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే కనుక మీకు ఏ సమస్య అన్నా ఉన్నాయండి, గతంలో అనేక రకాల సమస్యలు వచ్చాయి, అవన్నిటికీ సంబంధించి కూడా నేను చాలా వీడియోలు అయితే చేశాను, మన derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి మీరు అవి చెక్ చేయండి. అట్లా మీరు చెక్ చేసిన తర్వాత మీకు అక్కడ కారణాలన్నీ కూడా తెలుస్తాయి. మీకు ఏ కారణం చేత డబ్బులు ఆగినా కానీ మీరు నేరుగా ఇప్పుడు కనుక గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీ అర్హతను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశం అయితే ఇచ్చింది. మరి అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ఆన్లైన్లోనూ చెక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే సచివాలయానికి వెళ్ళి నేరుగా చెక్ చేసుకోవచ్చు. మీరు గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే కనుక ఇప్పుడు లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా తెలుసుకోవచ్చు. లేదా ఇంట్లో కూర్చుని అప్లికే అంటే మీ ఇంట్లోనే మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో talliki vandanam పథకాన్ని ఎంచుకుని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎంచుకుని అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు వివరాలు అనేవి వస్తాయన్నమాట. మీకు ఏ చే ఏ కారణం చేత డబ్బులు ఆగింది, ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అట్లా మీరు talliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మీరు ప్రభుత్వం నుంచి నేరుగా తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ talliki vandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు మీకు వస్తాయి రావా తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకొని సిద్ధంగా ఉండండి. అలాగే ఎవరైతే మహిళలు ఈ talliki vandanam పెండింగ్ డబ్బులు రావాలని చూస్తున్నారో మరొకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అన్ని సచివాలయానికి వెళ్తే తెలుస్తాయండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా సచివాలయానికి వెళ్ళి తెలుసుకోవచ్చు, ఈకేవైసీ ఉందా లేదా సచివాలయంలో తెలుసుకోవచ్చు. ఒక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మాత్రం బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీ అర్హతను బట్టి ప్రభుత్వం మీ పెండింగ్ డబ్బులు విడుదల చేసిన వెంటనే మీకే ముందుగానే, అందరికంటే ముందుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మీకు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ దీపావళి తర్వాత మీ యొక్క ఖాతాల్లోకి ఈ పదమూడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మహిళలు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం. మరి రెండో పథకం చూసుకుంటే రైతన్నలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadata sukibhava pm kisan అనే పథకాలను అయితే తీసుకొచ్చింది. మరి annadata sukibhava pm kisan పథకాల ద్వారా annadata sukibhava pm kisan పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పింది. మరి మూడు విడతల్లో యొక్క డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున వేస్తామని చెప్పింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి ఆల్రెడీ తొలి విడత డబ్బులను ఏపీ ప్రభుత్వం మనకు విడుదల చేసేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. మరి రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి మరి ముందుగా pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయని, మరి తర్వాత మనకు annadata sukibhava రెండో విడత డబ్బులను వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సందర్భంగా తెలియజేశాయి. మరి పద్దెనిమిది నుంచి వేస్తామన్నారు. మరి ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ pm kisan పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు వేశామని, మరి నెల చివరి వారంలో దీపావళి తర్వాత రైతులకు annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వేస్తామని చెప్పేసి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే pm kisan డబ్బులు విడుదలైన తర్వాతే మీకు రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava డబ్బులు ఇస్తుంది. కాబట్టి మీరు ముఖ్యంగా pm కిసాన్కి సంబంధించిన వివరాలను చెక్ చేసుకోండి. ఈ pm kisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, అలాగే annadata sukibhava పథకంలో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీరు ఈ పథకాలకు అప్లై చేసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయా రావా అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava pm kisan పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావో తెలుసుకోండి. తెలుసుకుని దాని ప్రకారం లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళైనా చెక్ చేసుకోండి, లేకపోతే ఇంట్లో కూర్చుని మీ ఫోన్ ద్వారా అయినా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను ఎలా చెక్ చేసుకోవాలంటే అనేది గత వీడియోలో చెప్పాను. దాని ప్రకారం మీరు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి మీరు ఆ వివరాలన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే మీకు ఖచ్చితంగా annadata sukibhava pm kisan పథకాల ద్వారా కూడా మరొకసారి డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadata sukibhava pm kisan పథకం ద్వారా కూడా ఈ రెండో విడత డబ్బులను ఏడు వేల రూపాయలను అయితే తీసుకోండి. అలాగే talliki vndanam పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు అయితే. కాబట్టి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు పెండింగ్ డబ్బులను అయితే తీసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. మరి దీపావళి తర్వాత ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు, అలాగే annadata sukibhava rythu bharosa annadata sukibhava pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలనైతే మీరు తీసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అవకాశాన్ని అయితే ఇచ్చాయి. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలంతా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి తాజాగా ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం డబ్బులు వేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మరిన్ని పథకాల సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఈ సమాచారాన్ని అంతా కూడా మీకు నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.